వెనకే ఉన్నాను తెలుసు తిరిగి చూడవా చూడాలని లేదు నువ్వు నాకు హోప్ ఇచ్చినట్టు నేను నీకు ఇవ్వలేను నువ్వెవరివో నా గురించి ఏం తెలుసుకున్నావో తెలీదు నాకప్పుడు పదహారేళ్ళుంటాయి మా నాన్నని ఒకసారి వేరే ఆవిడతో చూశాను ఎందుకు నాన్న ఇంట్లో అమ్మ ఉన్నప్పుడు ఎందుకు అన్ని మీ అమ్మ దగ్గర దొరక అందుకే విడిపోయిన వాళ్ళని చూసినా నాకు భయం ఉండదు కానీ పక్క పక్కనే బతుకు చూడు వాళ్ళని చూస్తేనే భయమేస్తుంది అప్పటి నుంచి నాకు కాబోయేవాడికి నా దగ్గర అన్ని దొరకాలి వాడి దగ్గర నుండి కూడా నాకు అన్ని దొరకాలి అని అనుకుంటూ పెరిగాను నా మోకుడిని పెళ్లి చేసుకోవాలి అని నేననుకుంటే మా నాన్నేమో ఎవరినెవరినో చూపించి పెళ్లి చేసుకోమని ఒకటే ఏడుపు ఏడుపు ఆ టైంలోనే నాకు కావాల్సిన ఒకడు దొరికేశాడు అనుకున్నా తర్వాత అర్థమైంది తొందరలో నేను కూడా దొరికిన షూ వేసేసుకున్నాను నాన్న అన్నది నిజమేనేమో అందర్లా ఉండకపోవడమే నా ప్రాబ్లం ఒక నవ్వురాని జోకా ఓ బావి నిండా కప్పలున్నాయి కొన్ని కపలు పైన చూసి రౌండ్ గా ఆకాశం కనపడింది పైనదే ఉందే పైనది ఉందని ఉత్సాహంగా ఎగరడం మొదలు పెట్టాయి కింది కప్పులు పైనేమీ లేదు పైనేమీ లేదు పైనేమీ లేదు అని చెప్తూనే ఉన్నాయి ఇది విని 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 ఎగురుతున్న కిందికి వచ్చాయి కానీ ఒకటే కప్ప ఎగురుతూనే ఉంది ఎందుకో తెలుసా ఎందుకు అది చెవిటి జోక్ అవ్వలేదు ఆ చెవిటి కప్పకి వినపట్టం మొదలైంది లేదు అందరం కలిసి పక్క పక్కన అది అర్థం కాకే పెళ్లికి ఎలిజిబిలిటీస్ ఉన్నా కన్ఫ్యూజ్ అవుతున్నాం అర్థం కాని మీకేనా కాపురానికి వేరే ఎలిజిబిలిటీస్ ఉన్నాయి అలా నా కూతురి పాటికి నీ పక్కనే ఉండాలిగా ఏది వస్తుంది రాదు వస్తుంది రాదు వీటి నువ్వు కలవబోతుంది గుర్తుందో పేరు హర్ష మూడు రోజులు పెళ్లి వాడికి ఎంగేజ్మెంట్ పెట్టుకుని అప్పుడు నన్ను వచ్చి కలిశాడు ఇప్పుడు పెళ్లి పెట్టుకుని వచ్చి కలిశాడు అసలు తిన్నగా రాడా వీడెప్పుడు అయినా వీడి దగ్గరే నీకు అన్ని దొరుకుతాయని నమ్ముతున్నాను నిజ ఏమో సర్దుకుపోయి అర్థమైపోయింది ఇంకేదో దారి ఉందన్నావుగా అది చెప్పి చావచ్చుగా అది చెప్తే అర్థం కాదు ప్రూవ్ చేయాలి అది ప్రూవ్ చేయాలంటే నా పక్కన విభా ఉండాలి ఎన్ని సార్లు ఫోన్ చేసి ఫోన్ ఎత్తలేదంటే తను మళ్ళీ హర్ట్ అయి ఉంటుంది తను హర్ట్ అయితే వచ్చి మా పైన జోకులేస్తుంది అది జరగలేదు కాబట్టి నాకు ఇంకా హోప్ ఉంది సరే మాకు టైం అవుతుంది పక్కనే పెళ్లికి వెళ్తున్నాం ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్పు ఎవరి పెళ్లికి బ్రదర్ మేఘా హర్ష మేఘా నీకేమవుతుంది నా కజిన్ బ్రదర్ నువ్వు నేను హర్ష బ్రదర్ ఏంటి నాన్న నీ ప్రాబ్లము

నీకు విభా తెలుసా అరే తెలియకపోవడం ఏంటి ఎంత పెద్ద స్టాండప్ కమీడియన్ పెళ్లికి సంగీత్ చాలా బోరింగ్ దిస్ టైం ఇస్ టైం కమన్ గేట్ రెడీ

నా గురించి చెప్తా నా లైఫ్ లో నన్ను బాగా ఇన్ఫ్లు చేసిన ఒక వ్యక్తి ఉన్నాడు అతని నాన్న మీరు అనుకున్నది కరెక్టే తన పేరు సుబ్రహ్మణ్యమే కానీ నా కథ వింటే సుబ్బు అని పిల్లడమే ఎక్కువని మీరే ఫీల్ అవుతా అంత టార్చర్ పెట్టాడు ఇదే మాట సుబ్బు అనుకోండి వీడొద్దు వాడొద్దు అని నేనే టార్చర్ పెట్టానంటాడు మరి పెళ్లి కొడుకుల్ని పేక ముక్కల్లా చూపిస్తూనే ఉన్నాడు నేనేమో కింగ్ ని ఎక్స్పెక్ట్ చేస్తుంటే పదమూడు లో జోకర్లే పదమూడు జోకర్లునే చూపిస్తుంటే నేనేం చేస్తాను